హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది నిన్న నైట్ గురువారం రోజు నైటు సజ్జలు అంటే డే టైంలో ఆరబెట్టానని చెప్పాను కదా, అవి మంచిగా డ్రై అయినాయి. ఇంకా దాన్ని పోయడానికి క్యాన్ లేక ఇంకా చున్నీలను ఇట్లా చుట్టేసి వాషింగ్ మిషన్ మీద పెట్టాను. ఇంకా జొన్నలు అయితే క్యాన్లో పోసాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకా తెల్లారితే అత్తయ్యది కార్యక్రమం ఉంది, అందుకే నైట్ పెసరపప్పు నానబెట్టాను. వీలు పడితే పెట్టుకోవచ్చు అనేసి ఇంకా నైటే అరటి పండ్లు కొబ్బరికాయ వెళ్ళి అయితే తీసుకొచ్చాను. ఇక అంటే ముందు ఇవి తెచ్చిపెట్టుకుంటే మనకు వీలు పడితే పెట్టుకోవచ్చు కదా, మళ్ళీ మా నాన్నే ఉండడు డ్యూటీకి వెళ్తాడు అనేసి సరే ముందు తెచ్చిపెట్టుకుంటే వీలుంటే పెట్టేసే అని చెప్పి వెళ్ళాడనమాట. మా చిన్నోడు పడుకున్నాడు. ఇంకా ఇది తెల్లారి అంటే ఈ రోజు అనమాట, శుక్రవారం రోజు తలస్నానం చేసి వచ్చేసి ఇంకా రైస్ అన్ని కడిగి రైస్ స్టవ్ మీద పెట్టాను. ఒకవైపు ఏమో పప్పు కుక్కర్లో పెట్టాను, రెండు కూడా కుక్ అవుతున్నాయి. ఇంకా పప్పు కుక్ అయిన తర్వాత నెక్స్ట్ బాయిల్డ్ ఎగ్ అయితే వేసాను. అంటే మేము నాన్ వెజ్ తినాం కదా, ఇంకా అందుకనేసి బాయిల్డ్ ఎగ్స్ అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా నైట్ పప్పు నానబెట్టాను కదా, దాన్ని క్లీన్ చేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయాలి. అవన్నీ కూడా క్లీన్ చేశాను. క్లీన్ చేసి ఇంకా గారెలకి కా అంటే గారెలు చేయడానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి కొంచెం బరగ్గానే గ్రైండ్ చేశాను. ఇంకా అది కూడా అక్కడ పని అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు గారెలు చేయడానికైతే ఇంకా కళాయి పెట్టి ఆయిల్ పోసి హీట్ అయిన తర్వాత గారెలు అయితే వేస్తున్నాను. ఒకవైపు రైస్ అయితే కుక్ అయింది, అది కూడా దించేసాను. నెక్స్ట్ పప్పు కూడా కుక్ అయింది, అది కూడా స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ గారెలు అయితే చేస్తున్నాను. మార్నింగ్ నుంచి కూడా ఫుల్ వర్క్ బిజీ అనమాట. ఒకదాని వెంట ఒకదాని వెంట ఇంకా వర్క్ ఉంటుంది కదా. ఇంకా మా చిన్నుకేమో లంచ్లోకి అయితే ఆలూ కర్రీ చేశాను, తన వరకే చేశాను. మార్నింగ్ ఏమో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చేశాను. మా నాని ఫైవ్ థర్టీకి డ్యూటీకి వెళ్ళిపోయారు. అంటే ఈరోజు అత్తయ్య గారిది ఉంది కదా, అందుకనేసి వెళ్ళేసి టూ త్రీ కల్లా వచ్చేస్తా అని చెప్పారనమాట. గారెలు కూడా ఇంకా రెడీ అయిపోయినాయి, అవి ఒక బేషన్లో అయితే పెట్టాను. ఇంకా నేను మొన్న వడియాలు పెట్టాను కదా వన్ వీక్ బ్యాక్, ఆ వడియాలు కూడా వేయించాను అనమాట, రవ్వ వడియాలు. నెక్స్ట్ ఇక్కడ పప్పు కోసం అయితే పోపు పెడుతున్నాను. ఇంకా పోపుకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇంకా పప్పు అయితే ఫస్ట్ ఏమనుకున్నానంటే ముద్దపప్పు చారు చేద్దాం అనుకున్నాను. తర్వాత మళ్ళీ ముద్దపప్పు చారు ఇంకా తినాలనిపించదు కదా ఎక్కువ అనేసి మళ్ళీ ఏం చేశానంటే అదే పప్పులో ములక్కాడను ఒక దోసకాయ వేసి కుక్ చేశాను అనమాట. ఇంకా అది కూడా పోపు పెట్టేశాను, తీసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లెమన్ రైస్ కోసం అనేసి పోపు అయితే వేస్తున్నాను. రైస్ కొద్దిగా ఎక్కువనే వండాను, ఆ వండిన దాంట్లోనే కొంచెం పక్కకు తీసి పెట్టాను అనమాట. లెమన్ లెమన్ రైస్ కోసము పోపు పెట్టేశాను. ఇంకా అన్నం అయితే ఒకవైపు అయితే బేషన్లో పోసి చల్లారబెట్టాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఎగ్స్ కూడా బాయిల్ అయినాయి కదా, ఇంకా అవి పొట్టు తీసి పక్కన పెట్టాను. ఇక్కడ సేమియా అయితే సేమియా కూడా కుక్ చేస్తున్నాను. ఇంకా సేమియా అయిపోయిన తర్వాత అన్నీ తీసుకొచ్చి ఆడబెట్టేసి ముందుగా పూలు కోసుకొచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేశాను. అదంతా మీకు వీడియోలో అయితే చూపించలేదు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అత్తయ్య గారి కార్యక్రమం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా వర్క్ అయితే ఈరోజు ఫుల్ వర్క్ అనమాట. నేను లంచ్ చేసి అలా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా వన్ అవర్కి మా నాన్న వచ్చాడు డ్యూటీ నుంచి. త్రీ అయింది వచ్చేసరికి. తను ఇంకా స్నానం చేసి ఇంకా అక్కడ అత్తయ్య గారి దగ్గర నీళ్ళు ఆరబోసి దండం అయితే పెట్టుకున్నాడు. పూలు అవన్నీ పెట్టి దండం పెట్టుకున్నాడు. మా చిన్న కూడా ఫైవ్కి వచ్చాడు. తను స్నానం చేసి ఇంకా నీళ్ళు ఆరబోసి పూలు అవన్నీ పెట్టి దండం పెట్టుకున్నాడు. ఈరోజు ఇలా గడిచింది.